దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనందరం కూడా జగత్తి పునాది వేయబడక మునిపే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే అవ్వ ఆదాములు చేసినటువంటి పొరపాట్ల వల్ల, పాపం వలన మనందరము కూడా పాపంలో పడిపోయాం. అయితే దేవుడు ఎంతో గొప్ప దేవుడు. ఆ పాపము నుండి మనల్ని విముక్తి పొందాలనే ఉద్దేశంతో దేవుడు నిజంగా ధర్మశాస్త్ర ఉన్న కాలము లేని కాలం కూడా ఉన్నాయి. అయితే ఎవ్వరు కూడా వారి యొక్క మనస్సాక్షి గద్దించుకుని పాపాన్ని అసహించుకుని జీవించినటువంటి వారు లేరు. తరువాత ధర్మశాస్త్రము వచ్చినా సరే ధర్మశాస్త్రాన్ని అనుసరించి కూడా వారు నడవలేకపోయారు, దాన్ని నెరవేర్చలేకపోయారు. కనుక దేవాతి దేవుడు ఇదిగో మన పాపముల నిమిత్తము ఆయన యొక్క పరలోక భాగ్యము కాదనుకుని ఈ భూమి మీదకి వచ్చాడు. అంటే మనందరము కూడా దేవుని యొక్క సంబంధులము, దేవుని యొక్క బిడ్డలము, మనందరము కూడా వెలుగు యొక్క సంబంధులము, చీకటి వారము ఎంత మాత్రము కాదు అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఇదిగో మీరు చేసినటువంటి పాపములు బట్టి మీరు పరిహారము పొంది ఉన్నారు. ఎప్పుడు మనం పశ్చాత్తాపం పొందుకుని ఆ పాప మార్గం విడిచి దేవుని వైపు తిరిగినప్పుడు చూడండి, మనందరం కూడా దేవుని నమ్ముకుని మన పాపాలను విడిచిపెట్టి దేవుని మార్గంలో నడుస్తున్నాం. మరలా మనం దేవుని విడిచిపెట్టేసి పాపంలోకి వెళ్ళిపోతే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనమంట చూడండి, మొదటి తెస్సలోనికి రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయం 5వ వచనంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు. మనందరము కూడా వెలుగు సంబంధులు, అంటే దేవుని యొక్క సంబంధులు. కానీ అనేక మంది ఈ దినాల్లో ఆయన నమ్ముకుని ఆయన వెలుగులో ఉండి కూడా వెలుగులోంచి చీకట్లకు వెళ్ళిపోయి, ఇదిగో నేను చీకటి సంబంధిని, నేను సాతాను యొక్క సంబంధిని, ఇదిగో అబద్ధములకు జనకుడు నా తండ్రి అని అనేక మంది జీవిస్తున్నారు. ఎంత భయంకరమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితి అండి. ప్రియ సోదరి సోదరుడా, మనం ఏ విషయంలో కూడా నిరాశ చెందకుండా, భయపడకుండా, దిగులు పడకుండా, అయ్యో నా ప్రభువు, నేను ప్రభువు బిడ్డని, ఇదిగో నా కొరకైన కలువరి శిలువలో మరణించాడైనా నా పాపములను కడిగి ఉన్నాడు, ఇదిగో నేను ఎంత మాత్రము చీకటి సంబంధిని కాదు, నేను పగటి సంబంధం, నేను వెలుగు సంబంధం, నేను వెలుగులోనే ఉంటాను. వెలుగులో ఉన్నవాడు ఎవడైనా సరే పొరపాట్లు చేస్తాడా? చెయ్యడు. ఎందుకు? అందరూ చూస్తారు. చీకట్లో ఉన్నవాడు ఎవడు చూడట్లేదు కదని ఏదైనా చేస్తారు.
ప్రియ సహోదరి సహోదర, మనం ఎప్పుడు కూడా చీకటి వారుగా మనం ఉండకూడదు. అంటే చీకటి అంటే మనం చూసేటువంటి ఈ చీకటి కాదండి. మనకు ఉదయం సాయంత్రం ఏర్పడే ఆ వెలుగులు కాదు. తేజోమయుడు, కోటి సూర్యుల తేజోమయం కలిగినటువంటి దేవత దేవుని యొక్క వెలుగు, ఆ వెలుగు సంబంధులు మనం. ఇదిగో చీకటి అంటే ఆ అబద్ధికుడు, ఆ సాతానుడు, అపవాది, పాప క్రియల్లో ఉండిపోయినటువంటి వారు. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. అయ్యో, నేను నిజంగా వెలుగు సంబంధినా, నేను చీకటి సంబంధినా, నేను దేవుని సంబంధికునా, అపవాది సంబంధికునా అని గ్రహించుకోవాలి. కానీ దేవుడు అంటున్నాడండి, ఇదిగో మీ పాపాలను విడిచిపెట్టి మీరు వచ్చారు, మీరు మరలా పాపంలోకి వెళ్ళకూడదు. కుక్క వాంతి చేసుకుని మరలా తన వాంతిని తినినట్లుగా, ఇదిగో ఒక్కసారి నువ్వు రక్షించబడి మరలా నువ్వు పాపంలోకి వెళ్ళిపోయినట్లయితే, పాపంలో నుండి వచ్చి మరలా నువ్వు పాపంలోకి వెళ్ళిపోయినట్లయితే, అది కుక్క వాంతికి ఏ విధంగా అయితే మరలా అది తింటాదో ఆ స్థితిలో కండి. ఈ మాటలు చెప్తే చాలామంది వాంతి చేసుకుంటే అయ్యి బాబోయ్ అంటారు, ఇంకా చూడలేరు, అయ్యి బాబోయ్ ఇది తట్టుకోలేరు మాట. ఒకడు దగ్గితే తుమ్మితే బా చికాకు వచ్చేస్తుంది. మరి పాపంలో నువ్వు దొర్లుతున్నప్పుడు, పాపంలో పొర్లుతున్నప్పుడు అదేమి రాదు, సంతోషంగా ఉంటుంది, తియ్యగా ఉంటుంది నీకు. ఒకడు చీదితే, ఒకడు దగ్గితే, ఒకడు తుమ్మితే, ఒకడు వాంతి చేసుకుంటే ఇవి చిరాకులు. ఇదిగో కుక్క వాంతికెళ్ళి ఏ విధంగా అయితే తింటాదో చీకట్లో ఉన్నవాడు కూడా అదే స్థితిలో ఉన్నాడని గ్రహించుకోవాలి. కానీ దేవుని యొక్క వాక్యం చదువుతుంది, ప్రియ సోదరి సోదరులారా, మీరందరూ కూడా వెలుగు సంబంధులు, మీరు చీకటి సంబంధులు ఎంత మాత్రం కాదు. ఇదిగో మనము రాత్రి వారము కాము, మనం రాత్రి వారం కామండి. ఎందుకనంటే మనము దేవుని యొక్క సన్నిధిలో మనం ఉంటున్నాం. ఏ పాపము చేయటానికి మనకి ఇంకా లేదు, ఇంకా అవన్నీ కూడా మూయబడ్డాయి. మన పాపంలోకి వెళ్ళకూడదు. ముయ్యబడ్డాయంటే పాపం ఎప్పుడు కూడా తెరిచే ఉంటుంది, వెళ్ళేవాడికి ఎప్పుడు కూడా వెళ్తానే ఉంటాడు. కానీ దేవునికి దగ్గరగా ఉన్నటువంటి వాడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, దేవునితో స్నేహం చేసినటువంటి వాడు, సహవాసం చేసేటువంటి వాడు, వాడికి పాపం నిజంగా ముయ్యబడే ఉంటుంది. ఎందుకనంటే పరిశుద్ధాత్ముడు ఉంటాడు చుట్టూను, పాపానికి తోవ ఉండదు. చూద్దాం నిజంగానే. ఇదిగో మనము రాత్రి వారం కాదు, చీకటి వారము కాము. కావున ఇతరుల వల్లే నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక యుందుము. ఈ లోకమనే పాపమనే మత్తులో పడిపోయినట్లయితే చూడండి, ఒక్కొక్కడు తిండిపోతులు ఉంటారు, తినేస్తారు, శుభ్రంగా తినేస్తారు, మత్తు వచ్చేస్తుంది. తాగుబోతులు ఉంటారు, తాగేస్తారు, మత్తు వచ్చేస్తుంది. నిద్రపోతులు ఉంటారు, నిద్రపోతారు, మత్తు వచ్చేస్తుంది.
ఈ లోకానుసారమైన మాటలు ఇవి. అలాగే పాపములో ఉన్నవాడు కూడా మత్తులో ఉంటాడు. కానీ ఇదిగో మనము దేవుని సంబంధులం, క్రీస్తు సంబంధులం అండి. మనం వెలుగు సంబంధులం. మనం ఎంత మాత్రము చీకటి వారం కాదు. ఎవరైతే కనుక నిజంగా అయ్యో నేను చాలా ఇరుకుల్లో ఉన్నాను, ఇబ్బందుల్లో ఉన్నాను, నా పరిస్థితి ఏంటి అని అనుకుంటున్నావేమో, ఒకే ఒక్క మార్గం, అయ్యో ప్రభువా నేను ఎంతవరకు నీకు విరోధంగా నేను జీవించానేమో, పాపములో జీవించానేమో, నా పాపాన్ని క్షమించు ప్రభువా అని నిజంగా పశ్చాత్తాపడినట్లయితే ఇదిగో లెమ్ము, తేజరిల్లుము, దేవుని యొక్క వెలుగు నీ మీద ఉదయిస్తుంది. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ లోకంలో మనం మంచి మంచి వెలుగులో ఉంటే నైట్ పూట తిరిగేటప్పుడు, పార్టీలు జరుగుతున్నప్పుడు ఎంతో సంతోషించేసి ఫోటోల మీద ఫోటోల మీద తీసేసుకుంటామే. దేవుని యొక్క వెలుగులో ఉంటే, ఆయన యొక్క సన్నిధి యొక్క కాంతిలో ఉన్నప్పుడు మనకి ఎంతో ఆనందం, ఎంతో సంతోషము. నీ పాపమును ఒప్పుకుని, అయ్యో ప్రభువా ఇదిగో నా పాపముల కొరకు నువ్వు చనిపోయావు కదా ప్రభువా, నా పాపములు క్షమించబడ్డాయి కదా, నేను మరలా పాపంలోకి వెళ్ళటం ఏంటయ్యా ఆయన నిజంగా నువ్వు గ్రహించుకుంటే, నీలో గ్రహింపు ఉంటే నీ ఆలోచన పాపపు ఆలోచనలు ఉండవు, నీ చూపులు పాపపు చూపులు ఉండవు, నీ మాటలు మూర్ఖపు మాటలు, కపటమైన మాటలు ఉండవు. ఇదిగో నీ హృదయము శుద్ధ హృదయము, కల్మషము లేనటువంటి హృదయం ఉంటుంది. దేవునికి కావాల్సింది అదే కదా. అటువంటి వారు అంటున్నారు దేవుడు, ఇదిగో మీరు వెలుగు సంబంధులు, చీకటి వారు ఎంత మాత్రం కాదు. అయ్యో మా బ్రతుకులేంటి చీకటి అయిపోయినాయి అని అనుకుంటున్నావేమో. దేవుని యొక్క వాక్యం చేస్తుంది, ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చీకటి సంబంధివి కాదు, దేవుని యొక్క సంబంధివి అంటే వెలుగు సంబంధి. దేవుడు నిన్ను ఆస్వాదిస్తాడు, దేవుడు ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను నిలబెడతాడు. అయితే నువ్వు తెలుసో తెలియకో పాపం చేసావేమో, ఒకవేళ తెలుసుంటే కూడా నువ్వు ఇంకా పాపంలోనే జీవిస్తున్నావేమో, అయ్యో ప్రభువా నన్ను క్షమించండి అయ్యా. నీలో పశ్చాత్తాపం కనుక ఉండినట్లయితే, పేతురు గారు కూడా అసలు ప్రభువు ఎవరో నాకు తెలియదు అన్నాడు. ఎందుకంటే అది కూడా తప్పే, పాపమే. అయినా సరే పాపాన్ని ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడండి. అయ్యో ప్రభువా నీతో తిరిగి నేను నువ్వెవరో నాకు తెలియదన్నానయ్యా, నా ఇరుకులు ఇబ్బందులు సమస్యలను చూసి పశ్చాత్తాపడ్డాడు. దేవుడు ఎంత ఉన్నతమైన స్థితిలో పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తులుండి పౌలు గారు చేపలు పట్టే జాలరండి. ఇదిగో ఈ సమయంలో కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన బ్రతుకులు మారుస్తాడు, మన జీవితాలు మారుస్తాడు, మన పరిస్థితులు మారుస్తాడు, మన కుటుంబాలు మారుస్తాడండి. మన పాపాన్ని విడిచిపెట్టడమే, దేవునికి దగ్గరగా ఉండటమే, దేవుని యొక్క మాటల్ని మనం గైకొని నడుచుకుంటమే. ఇదిగో నువ్వు వెలుగు సంబంధి, అప్పుడు నువ్వు చీకటి సంబంధి ఎంత మాత్రము కాదు. అందుకే 1 యోహాను 5:18 చూస్తే, దేవుని మూలంగా పుట్టి ఉన్న వాడెవ్వడును. మనందరము దేవుని మూలంగా పుట్టామండి. కానీ దత్త పుత్రులమని చెప్పేసి ఇదిగో అపవాది సంబంధులు కనుక్కొని ఈయన మా తండ్రి కాదు అని అపవాది దగ్గరికి వెళ్ళిపోతున్నారండి. వాడేదో ఆకర్షణ చూపించి ఆశలు చూపిస్తున్నాడు.
పాపం వైపు తిరిగిపోతున్నారు. అయితే దేవుని యొక్క బిడ్డలు లోక సంబంధంగా కాకుండా ఆత్మ సంబంధంగా జీవిస్తూ వెలుగులో ఉన్నటువంటి వారు, ఇదిగో ఎవరైతే పశ్చాత్తాపడి అయ్యో ప్రభువా నీ వెలుగులోకి నేను వచ్చానయ్యా అని ఎవరైతే జీవిస్తున్నారో, ఇదిగో దేవుని మూలంగా పుట్టి ఉన్న వాడెవడును పాపము చేయడని ఎరుగుదము. అయ్యో ప్రభువా, నేను ఇంతవరకు పాపంలోనే ప్రభువా పుట్టాను, పెరిగానయ్యా, నీ రక్తం చేత నన్ను కడిగావయ్యా, ఇదిగో నేను నీ బిడ్డనయ్యా, నేను నీ మూలంగా పుట్టి ఉన్నానయ్యా నూతనముగాని, నేను పాపం జోలికి వెళ్ళను అని ఒక నిర్ణయం తీసుకున్నటువంటి వాడంట. వాడెవ్వడును పాపము చేయడని ఎరుగుదము. వాడు పాపము చేయడు. యోసేపులాగా ఎన్నిసార్లు, వేల సార్లు, లక్షల సార్లు వినుంటాం ఈ మేము ఆటలో. యోసేపు లాంటి వాడు, దేవుని యొక్క మూలంగా పుట్టినటువంటి వాడు యోసేపు గారు. మరి నీవు నేను మనందరము కూడా దేవుని మూలంగానే పుట్టాం కదా. మనం పాపము చేయము, చెయ్యనిటువంటి వారిగానే ఉండాలి. మనము పాపాన్ని విసర్జించాలి, చెడుతనాన్ని విసర్జించాలి. ఇదిగో యోసేపు లాంటి వాడు, వాడెవడును పాపము చేయడని ఎరుగుదము, దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకుని గనుక. ఎందుకనంటే మనం దేవుని బిడ్డలమే, వెలుగు సంబంధమే అయినప్పటికీ కూడా సాతానుగాడు మబ్బు చూడండి, వర్షాలు వచ్చేటప్పుడు ఏం చెబుతుంది? ఎండ ఉంటుంది చక్కగా, అప్పటికప్పుడు ఏమైపోతుంది? మారిపోతుంది, మబ్బులు వచ్చేస్తాయి, కారు చీకటి వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి పగల చీకటి అయిపోతుంది. ఆ విధంగా నువ్వు వెలుగులో ఉన్నప్పుడే సాతానుగాడు వచ్చేస్తాడు నీకు చీకటిలోకి నడిపించటానికి. వెళ్ళు, అక్కడ ఏదో ఉంది, గొప్ప వెలుగు ఉందంటాడు వాడు. అది చూస్తావు, ఆకర్షించబడతావు, పాపంలో పడిపోతావు. ఇదిగో దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్రం చేసుకున్నాడు కనుక. అయితే దేవుని మూలంగా పుట్టినటువంటి వాడు, అయ్యో ఎన్ని శోధనలు వచ్చినా సరే, సాతానుగాడు ఎంత పడగొట్టాలని చూసినా సరే, యోసేపుని చూసారా? దేవుడు భద్రం చేసుకున్నాడండి. యోసేపు గారు నిజంగానే భద్రం చేసుకున్నాడు. దేవుని మూలంగా పుట్టినవాడు ఎవడనో పాపము చేయడని ఎరుగుదము, దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకుని గనుక. నిజంగా యోసేపు గారు సాతానుగాడు చూసారా ఎలాగ ఎంటర్ అయ్యాడో? వెలుగులో ఉన్నప్పుడే ఆడు ఎంటర్ అవుతాడు, చీకట్లో ఉంటే నేనేం పట్టించుకోడాడు, వీడు నావాడు అనుకుంటాడు అంతే, ఎంటర్ అయ్యాడు. కానీ యోసేపు గారు తన్ను తాను కాపాడుకున్నాడండి. వెలుగు సంబంధి. ఈ దినాన్న నువ్వు వెలుగు సంబంధిగా జీవిస్తున్నావా? యోసేపును ఐగుప్తులో ఇదిగో ఒక రాజు తర్వాత రాజు, దేశంలో ఉన్నతమైన స్థానంలో స్థితిలో దేవుడు నిలబెట్టాడు. ఈ దినాన్న నిన్ను కూడా దేవుడు నిలబెడతాడు, నీ పరిస్థితిని మారుస్తాడు. నువ్వు నమ్మాలి అంతే. మనుషుల మీద ఆధారపడవసరం లేదు, వ్యక్తుల మీద కాదు, సేవకుల మీద కాదు, దేవుని యొక్క వాక్యం మీదే మనం ఆధారపడాలి.
ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెట్టాడు. నిన్ను నిలబెడతాడు, మనందరినీ నిలబెడతాడు. అయితే నమ్మాలి. ఇదిగో చీకటి వాడిని నేను ఎంత మాత్రం కాదు ప్రభువా, అయ్యో ఇంతవరకు నేను చీకటిలో జీవించాను, పాపపు జీవితాన్ని జీవించాను, నాకు వద్దయ్యా, నేను వెలుగు సంబంధం నేను గ్రహించుకున్నాను ప్రభువా అని నీలో మార్పు వస్తే ఆ వెలుగు ఎన్నటికీ ఉంటుంది. అయితే నిన్ను నువ్వు రక్షించుకోవాలి, నిన్ను నువ్వు కాపాడుకోవాలి. ఆ వెలుగులోకి చీకటి రావడానికి ప్రయత్నిస్తుంది సాతానుగాడు. నిన్ను నువ్వు భద్రం చేసుకున్నట్లయితే యోసేపులాగా ఉన్నతమైన స్థితిలో, ఇదిగో రూతులాగా యవ్వనస్తురాలు, భర్త చనిపోయాడు, నిజంగా యవ్వనంలో ఉంది, తన అత్తగారు కూడా ఉంది, వెళ్ళి పెళ్లి చేసుకోండి అన్నది. ఓర్పా అయితే వెళ్ళిపోయింది మెడవంచనదిగా. కానీ రూతు, ఇదిగో నీ దేవుడైన దేవుడు, నువ్వేది తింటే నేను అదే తింటాను, నువ్వెక్కడికి వెళ్తే నేను అక్కడికే వస్తాను. ఎలీషా గారు కూడా అదే మాట అన్నారండి ఏలియా గారితోటి. ఇదిగో ఇక్కడుండి నువ్వు, నేను యోర్దాన్ని దాటాలి అంటే, లేదు నేను వస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను. అదండి. అయితే నీకేం కావాలి? ఇదిగో నాకు మంచి పొలాలు కావాలయ్యా, నేను పొలం చేసుకునేవాను కదా, అరక దున్నేవాను కదా, నాకు ఇంకా పొలాలు ఎక్కువగా ఆస్తి కావాలి, ఐశ్వర్యం కావాలి అని ఎలీషా గారు కోరుకోలేదండి ఏలియా గారి దగ్గర. ఇదిగో నీకు ఒక ఆత్మ ఉంటే నాకు రెండు ఆత్మలు కలిగినటువంటి ఆ పాలు నాకు ఇవ్వు అంటాడు. ఇది కష్టమే అయినప్పటికి కూడా పొందుకున్నాడండి. రెండు ఆత్మలు, రెండంచులు కలిగినటువంటి ఆత్మ, రెండంతలు కలిగినటువంటి ఆత్మని పొందుకున్నాడు ఎలీషా గారు. అదండి మనం కోరుకునేది, మనం ఆశపడేది, ఆశ కలిగేది కూడా అదే. మనం భద్రం చేసుకోవాలి. దేవుని యొక్క బిడ్డలుగా, వెలుగు సంబంధులుగా మనం జీవించాలి. ఇదిగో తన్ను భద్రం చేసుకుని కనుక దుష్టుడు వాని ముట్టడు, మనం దేవుని సంబంధులమని వాడు ఎరుగుతాడు. చూడండి, దుష్టుడు వాని ముట్టడు. ఇంకా నిన్ను నువ్వు భద్రం చేసుకున్నప్పుడు వాడు వచ్చినా సరే నువ్వు దూరంగా వెళ్ళిపోతావు. నిన్ను నువ్వు భద్రం చేసుకుంటావు. ఇప్పుడు నువ్వు you are the light of the lamp అంటున్నాడు. నువ్వు వెలుగు సంబంధివి, నువ్వు లోకానికి వెలుగై ఉన్నావు అంటున్నాడు. ఎంత భాగ్యం అండి. మరి ఎందుకు నువ్వు చీకటి సంబంధం నువ్వు భయపడిపోతున్నావు, బాధపడుతున్నావు? నీ సమస్యలను చూసి, నీ పరిస్థితిని చూసి దేవుడు క్షణమాత్రంలో మార్చగలడు. సారేపతిలో ఉన్నటువంటి వెధవరాలు కూడా తన బిడ్డతోటి ఉన్న కొద్ది పిండి నూనెతోటి తినేసి అయిపోయింది మా గతి అనుకున్నారు. కానీ దేవుడు ఏం చేశాడండి? కరువు పోయేంత వరకు కూడా వారికి ఏది కూడా లోటు లేదు. సారేపతి వెధవరాలకు చేసినటువంటి ఆ పరిస్థితిని నీకు మార్చలేడా దేవుడు? మనకు మార్చలేడా? మారుస్తాడు. అయితే వెలుగు సంబంధిగా ఉన్నటువంటి వాడు తన్ను తాను కాపాడుకుంటాడు, పాపము చెయ్యడు. దుష్టుడు వాణ్ణి ఏం చేయడంటే ముట్టడు.
ఎంత గొప్ప దేవుడిని మన దేవుడు. ఎందుకనంటే చూడండి, ఇంకా కీర్తన గ్రంథం 18:28 కూడా, నా దీపం వెలిగించువాడు నీవే, నా దేవుడైన యెహోవా చీకటి నాకు వెలుగు చేయను. నువ్వు ఎప్పుడైతే కనుక ఆ చీకటిలోంచి నువ్వు వచ్చేసి, ప్రభువా చీకటి బ్రతుకులు జీవించానయ్యా, ఇదే జీవితం అనుకున్నానయ్యా, నాకు మరి ఒక జీవితం ఉందని నేను ఇప్పుడే గ్రహించుకున్నానయ్యా అని నువ్వు పశ్చాత్తాపడినట్లయితే, నీ పాపలను ఒప్పుకున్నట్లయితే, ఇదిగో దేవుడు నిన్ను వెలుగు సంబంధిగా మారుస్తాడంట. నీ దీపాన్ని వెలిగిస్తాడప్పుడు. దీపం ఆరిపోతే చీకటే కదా. ఇదిగో నా దీపమును, మన దీపాలను వెలిగించేవాడు ఆయనే. నువ్వు ఒక దీపం ఉన్నట్లయితే అనేక మంది అనేక దీపాలను వెలిగించగలుగుతావు. ప్రియ సోదరి సోదరుడా, ఆరిపోయిన దీపాన్ని వెలిగించేటువంటి దేవుడు ఇదిగో చీకటి బ్రతుకును ఆయన వెలుగుగా చేస్తా అంటున్నాడు. అందుకే గొప్ప వాక్యం ఇక్కడ నాకు నచ్చింది నిజంగా. రోమాపత్రికలో చూసుకున్నట్లయితే 5వ అధ్యాయం 6వ వచనంలో చూసుకున్నట్లయితే, ఏలైనగా మనం ఇంకా బలహీనమై ఉండగా క్రీస్తు యుక్త కాలంలో భక్తిహీనుల కొరకు చనిపోయెను, నీతిమంతుని కొరకు సైతం ఒకడు చనిపోవటం అరుదు. మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. చూడండి, పాపాలు పోయిన తర్వాత కాదు, మనమింకను పాపములో ఉండగానే క్రీస్తు మన కొరకు, మన పాపముల కొరకు ఆయన రక్తము ద్వారా పాపాలను కడిగారండి. ఏమండి, ఈ లోకంలో మనం చూసుకున్నట్లయితే ఏదైనా మరక పోవాలంటే, ఏదైనా పోవాలంటే దేనిటి కడుగుతామండి? నీళ్లు పెట్టి లేకపోతే రకరకాలు పెట్టి రక్తంతో కడుగుతాము, ఇంకా మరక అయిపోతుంది. కానీ పాపములు మాత్రమే రక్తము ద్వారా కడగబడతాయి. అది ప్రభువైనటువంటి యేసుక్రీస్తు రక్తము ద్వారానే నిన్ను కడిగాడు. కడిగినటువంటి నీవు మరలా చీకట్లకు వెళ్ళిపోయావు, పాపంలోకి వెళ్ళిపోయావు, పాప బ్రతుకు నువ్వు జీవిస్తున్నావు. అయితే కీర్తన గ్రంథంలో 18:28 అన్నాడు కదా, నా దీపం వెలిగించేవాడు, అయ్యో ప్రభువా ఒకసారి నేను వెలిగింపబడ్డానయ్యా, మరలా నేను ఆరిపోయానయ్యా అని నువ్వు నిజంగా పశ్చాత్తాపడి నేను మరలా పాప బ్రతుకు నేను వెళ్ళనయ్యా అని నువ్వు నిజంగా దేవుని అడిగినట్లయితే, ఇదిగో మన దీపాలను వెలిగించేవాడు ఆయనే. చీకటి బ్రతుకును వెలుగు బ్రతుకుగా చేస్తానంటున్నాడు ఆయన. ఇంకా చివరిగా చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం చదువుతుంది యోహాను సువార్తలో, యోహాను సువార్త 3వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే 19వ వచనం నుంచి, వెలుగు లోకంలోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమిస్తున్నారు. ప్రియ సోదరి సోదరుడా, నువ్వెందుకు చీకట్లో ఉన్నావంటే చీకటి ఆ పాపపు క్రియల్ని నువ్వు ప్రేమిస్తున్నావు. అయ్యో నేను ఏది ప్రేమించాలో, ఏది నిజమైన ప్రేమ, దేన్ని ప్రేమించాలో నువ్వు అది ప్రేమించినట్లయితే, అయ్యో నా ప్రభువు నేను ఇంకా పాపంలో ఉండగానే నా కొరకు మరణించాడు అని నువ్వు ప్రభువుని ప్రేమించినట్లయితే కానీ మనుషులంట ఆ క్రియలు చీకటిలోనే, తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమిస్తున్నారు. ఎందుకంటే ఎవరు చూడట్లేదు కదా, బాగుంది అని అనుకుంటున్నారు. ప్రియ సోదరి సోదరుడా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన ప్రేమించు, నువ్వు వెలుగు సంబంధిగా ఉంటావు, దేవుడు నీ పాపాలను క్షమిస్తాడు. అందుకే దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనపడకుండానట్లు వెలుగునొద్దకు రాడు. నువ్వెందుకు వెలుగులోకి రావట్లేదు? నా పాపపు క్రియలు కనపడకూడదు అని. అంతే కదా, చీకట్లో ఉన్నవాడికి ఏమి కనపడదు, వాడికి కనపడదు, ఎవరికి కనపడదు. ఇదిగో ప్రియ సోదరి సోదరు, నువ్వు వెలుగులోకి వచ్చినట్లయితే ఒకవేళ నీ పాపాలు కనపడతాయి నువ్వు భయపడుతున్నావేమో, ఒకసారి భయపడతావు. పశ్చాత్తాపం పొందుకున్నట్లయితే, ప్రభువా అయ్యో ఎంత భయంకరంటే నేను పాపినయ్యా, ఇంత చీకటి బ్రతుకు బ్రతికానయ్యా, నా దీపాన్ని వెలిగించండి అయ్యా అని నువ్వు అడిగినట్లయితే, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ఆయన వెలుగు గనక ఆయన వెలుగులో నువ్వు ఉండినట్లయితే, ఒకసారి నేను వెలిగింపబడ్డానయ్యా, మరలా ఆరిపోయినయ్యా, ఇదిగో సరే ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోండి, ఒక్కసారి ఈసారికి మాత్రం నాకు అవకాశం అయ్యా, నాకు నన్ను వెలిగించండి అయ్యా, నేను కూడా అనేక మందిని వెలిగించాలనుకున్నానయ్యా అని నీకు నిజంగా ఆశ ఉన్నట్లయితే, ఈ ఉదయకాల సమయంలో ఆరిపోయినటువంటి నీ బ్రతుకుని, పాడైపోయినటువంటి నీ బ్రతుకుని, నీ కుటుంబాన్ని ఇదిగో ఆయన వెలిగిస్తా అన్నాడు. ఆయన వెలిగించినట్లయితే ఎండిపోయిన మొద్దును కూడా ఆయన చిగురింప చేయగలిగిన గొప్ప దేవుడు కదా. ఆయన నువ్వు నమ్మినట్లయితే, ప్రభువా నేను నమ్ముచున్నానయ్యా, నా జీవితాన్ని నువ్వు వెలిగిస్తున్నావని నేను నమ్ముచున్నాను అని నువ్వు నిజంగా నీ పాపాలను ఒప్పుకుని, అయ్యో నేను చీకటి సంబంధిని కాదయ్యా, ఆ విడిచిపెట్టేశాను, వాడు అపవాదిగాడు, వాడు దొంగ తండ్రి అని, వాడు నిజమైనటువంటి తండ్రి కాదు, నేను గ్రహించుకున్నాను, నీవు నా నిజమైనటువంటి తండ్రి, నీవు నా నిజమైనటువంటి స్నేహితుడువు, నీవే నిజమైన వెలుగు అని నేను గ్రహించుకున్నాను అని వాడిని విసర్జించి దేవుని గనుక నువ్వు అంగీకరించినట్లయితే ప్రభువుని, దేవుడు గొప్ప కార్యాలు, గొప్ప మేలులు చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రము తండ్రి. ఇదిగో దేవా, పరిశుద్ధాత్మ తండ్రి, నా దీపమును వెలిగించువాడు నీవే దేవా, చీకటిని వెలుగ్గా చేయగలిగేటువంటి వాడు నీవు మాత్రమే ప్రభా. మేము ఈ లోకంలో మేమైతే చేయలేమయ్యా. పాపపు బ్రతుకుల్ని ఇదిగో తండ్రి వెలుగు జీవితాలుగా జీవింప చేయగలిగేటువంటి వాడు గొప్ప దేవుడు నీవే ప్రభా. మా పాప బ్రతుకులను క్షమించండి అయ్యా. ఇదిగో తండ్రి, చీకటిలో దుష్కార్యములు చేసి ఉన్నామయ్యా ఇంతవరకును. ఇదిగో తండ్రి, మేము అపవాది సంబంధంగా జీవించామయ్యా, మమ్మల్ని క్షమించండి అయ్యా. నీ రక్తంతో మేము ఇంకనూ పాపంలో ఉండగానే మా పాపాల కొరకు నువ్వు మరణించావు కదయ్యా. మరలా మేము పాపంలోకి వెళ్లకుండా ప్రభా, నీ వెలుగు సంబంధులుగా మమ్మల్ని మేము భద్రపరుచుకునేలాగా నీ సంబంధులు ఇదిగో తండ్రి పాపము చేయకుండా తన్ను తాను కాపాడుకుంటారని నువ్వు సెలవిస్తున్నావు కదయ్యా. అటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని అనారోగ్య బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ ఆత్మతో ప్రభా ఇదిగో తండ్రి నీ యొక్క గాయపడిన హస్తంతో ప్రతి ఒక్క బిడ్డని మీరు తాకండి, ముట్టండి, స్వస్థపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.